నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే కొనసాగించాలి, కొనసాగించాలి. దళితులకు ఉచిత విద్యుత్తుని. పేదలపైన కరెంట్ ఛార్జీల భారం, పేదలపైన కరెంట్ ఛార్జీల భారం, పేదలపైన కరెంట్ ఛార్జీల భారం, పేదలపైన కరెంట్ ఛార్జీల భారం. దళిత గిరిజనుల పట్ల విద్యుత్తుని
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఎస్సీ ఎస్టీలకు ఇస్తా ఉన్న 200 యూనిట్లు ఉచిత విద్యుత్. ఎస్సీ ఎస్టీలకు ఇస్తా ఉన్న 200 యూనిట్లు ఉచిత విద్యుత్. పెంచిన విద్యుత్ అంతే
తగ్గించాలి.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే
తగ్గించాలి.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పెంచిన కరెంటు ఛార్జీ బాదుడే బాదుడు. కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బాదుడే బాదుడు.
కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. బాదుడే బాదుడు. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే ఇదేమి రాజ్యం, ఇదెక్కడ రాజ్యం?
తగ్గించాలి. తగ్గించాలి. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదెక్కడ రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. అందరూ వెనకనే రావాలి.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
అందరూ వెనకనే రావాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. వర్ధిల్లాలి. తగ్గించాలి. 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 తగ్గించాలి.
కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. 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 దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం.
6,000 మూత వేశారు.
రైట్ రానా, పక్కరన్నా పక్కరన్నా.
6 నెలలైంది. ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో రైతులు పడుతున్న కష్టాలు ఒక 2 వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కొక్కరు వచ్చి మీడియా ముందర మాట్లాడలేరు. నిరసనగా శాంతియుతంగా వస్తుంటే కూడా కూటమి నాయకులు ఓర్చుకోలేక అడ్డుపడాలని చూశారు. మీరే సాక్ష్యం. మీరు చెయ్యాలనుకుంది చెయ్యండి, అది మంచా చెడా, ఉపయోగమా లేదా ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, పక్కన పెట్టారు, మాదే రాజ్యం అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన పనులు నచ్చక పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 5వ సంవత్సరంలో ఈ కూటమి నాయకులు కూడా ఇలాగే ధర్నాలు చేసి ప్రజల వాణి ప్రభుత్వం ద్వారా ఆఫీసులకి అందజేయడం జరిగింది. మీ నిర్వాహకం ఎలా ఉందంటే 4 సంవత్సరాలు కాదు, 4 నెలల్లోనే ప్రజలు గమనించారు, బాధపడ్డారు, కష్టపడుతున్నారు. 6 నెలలకి ఈ విషయాలు ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నమే ఈ నిరసన. దానికి ఉలికెందుకు? ఏంటి మీ బాధ? రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా? మీరు బాగు చేస్తున్నారు అంటే బాగు చేయండి. చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచము అనే ఎలక్షన్ హామీ కాదు, ఒక సంవత్సరం ముందర నుంచి మొదలుపెట్టాడు. అవునా కాదా? ఇదే మేము అడిగేది. మంచి విద్యుత్ ఇస్తాను, ధరలు పెంచను, ఇంకా మిమ్మల్ని ఉత్పత్తి చేసి మీరే గ్రిడ్కి అమ్మేటట్టు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలు. ఆయన ద్వారా కూటమి జనసేన కానీ బీజేపీ గారి నాయకులు కానీ అందరూ వంతపాడిందే. వీడియోలు ఉన్నాయి, పేపర్ ఉంది. అసలు ఇవి అక్కర్లా. జనం మదిలో పదిలంగా ఉంది, బాగా గుర్తుపెట్టుకో ఉండరు. మేం చేసేదేం లేదు, కానీ 40% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సింగిల్గా 40% ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేశారు. 40%. మరి వారి కష్టాలు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము చేసేది అదే, దౌర్జన్యానికి దిగటంలా. ఎందుకు ఉలికి పడుతున్నారు మీరు చెప్పండి. మంత్రి గారు చెప్పారు, చూసా, గత ప్రభుత్వం రేట్ల వల్ల నంబర్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం 6,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి వసూలు చేశారు. ప్రజల నడ్డి విరగలేదనుకున్నారు. జనవరి నుంచి మరో 9,000 కోట్లు, మరో 9,000 కోట్లు వడ్డా చేయబోతున్నారు. అంటే 15,000 కోట్లు. ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే 15,000 కోట్ల 485.
ఇది మొత్తం ఈ కూటమి వడ్డించబోయేది ఇప్పటికీ తెలిసింది. 6,000 ఆల్రెడీ కలెక్ట్ చేశారు. జనవరి నుంచి మరో 9,000 కోట్లు. మంత్రి గారు ఏమంటారు? ఇది గత ప్రభుత్వం పెట్టిన అప్పు అంటారు. అదే సమయంలో ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి? నేను పెంచను, వీలైతే తగ్గిస్తాను, మీతో ఉత్పత్తి చేయిస్తాను, గ్రిడ్కి అమ్మేటట్టు చేస్తాను. మరి ఆ మాటలు ఏమైనాయి? ఇవ్వాల్సిన రుణాలు కానీ సంపద సృష్టిస్తాను అన్నారు. మరి దేనికోసం సంపద? ఈ వడ్డన దేనికి? పార్టీ నాయకులకి మీరు జవాబు చెప్పండి ప్రజలకి. మా నాయకుడు ఇచ్చిన మాట ఎప్పుడు నిలబెట్టుకోలేదు, మా నాయకుడు అబద్ధాలు చెప్తాడు, ఉన్నది చెప్పండి. 6,000 కోట్లు వడ్డన చేశారా లేదా? కలెక్ట్ చేశారా లేదా? మరో 9,000 కోట్లు వడ్డించబోతున్నారా లేదా? ఈ 15,485 కోట్ల రూపాయలు దీనికి జవాబు ఎవరిస్తారు? గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నప్పుడు మీరు చెప్పింది ఏంటి? మేము వస్తే మంచి పాలన, మేము వస్తే సంపద సృష్టి, మేము వస్తే పెంపు ఉండదు, మేము వస్తే.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఈ కూటమి పాలన పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద ఒక వినతి పత్రాన్ని ఈరోజు మన ఏడీ గారికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం. ప్రజలారా గమనించండి, ఈ కూటమి పాలన అధికారంలోకి వచ్చి ఈ రోజుకి 6 నెలలు. ఈ 6 నెలల పాలనలో ప్రజలను నిత్యం దోపిడీ. ఈ రోజు అందులో భాగంగా ఈ కరెంటు ఛార్జీల గురించి మనం ప్రస్తావించుకుంటే ఇదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ముందు ప్రచారంలో ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు పెంచం, సంపద సృష్టిస్తాం, కరెంటు ఛార్జీలు పెంచం, సంపద సృష్టిస్తామన్నారు. మరి ఏదయ్యా మీ సంపద సృష్టి? ప్రజలు నటించడమా మీ సంపద సృష్టి అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మీరు పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, లేకపోతే ప్రజాగ్రహానికి గురి కాక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించకపోతే ప్రజలే మీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.